Hi, this is Durga Sriram. నాకు ఒకరు ఒక మెసేజ్ పంపించారు, కొంచెం ఇంట్రెస్టింగ్ మెసేజ్, అందువల్ల చదువుతున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి అందరికీ. భారతదేశంలో అతి తక్కువ ధరలకి ఆహారం ఎక్కడ దొరుకుతుందో మీరు ఊహించగలరా? ఊహించగలరా? ఊహించగలిగితే ఎక్కడ దొరుకుతుందో మీరు చెప్పండి. సరే, ఆల్రెడీ మీరు ఊహిస్తే ఓకే, లేకపోతే కంటే నేనే చెప్తున్నాను. ఆ రేట్లు కూడా చెప్తాను, క్లూ దాన్ని బట్టి మీరు ఏమైనా కనిపెట్టగలరేమో చూడండి. టీ ఒక రూపాయి, సూప్ అంటే టమాటా సూపు ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటి సూపు ఐదు రూపాయల యాభై పైసలు, గింజల కూర రూపాయిన్నర, మధ్యాహ్నం భోజనం రెండు రూపాయలు, చపాతి ఒక రూపాయి. అంటే ఇవన్నీ మామూలు బయట ఎలాగ ఉంటాయి ఒకసారి చెప్పేద్దాం. టీ ఒక రూపాయి అనుకున్నాం కదా, ఇక్కడ దొరికేది బయట మినిమం పది రూపాయలు. సూపు ఐదున్నరకి ఇక్కడ దొరుకుతుంది. బయట అయితే కనుక పాతి ముప్పై రూపాయలు లేకుండా అసలు సూప్ అనే క్వశ్చన్ లేదు. గింజల కూర రూపాయిన్నర, బయట అయితే ఒక ఇరవై పాతిక రూపాయలు లేకుండా కూర రాదు. మధ్యాహ్నం భోజనం ఓన్లీ టూ రూపీస్. ఈవెన్ అన్నా క్యాంటీన్లో తిన్నా కూడా పదిహేను రూపాయలు అంత తీసుకుంటారు. ఇక మనం బయట తినాలంటే వంద రూపాయలు, డెబ్బై రూపాయల నుంచి వంద వంద రూపాయలు, ఇంకా పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళిన దగ్గర నుంచి మూడు వందల దాకా కూడా ఉంటుంది. అది కేవలం రెండు రూపాయలకి భోజనం. చపాతి ఒక్క రూపాయికి. అదే బయట తినాలంటే చపాతి కనీసం మినిమం ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో ఉంటుంది. చికెన్ ఇరవై నాలుగు రూపాయల యాభై పైసలు దొరుకుతుంది. ఇరవై నాలుగు రూపాయల యాభై పైసలకి చికెన్ దొరుకుతుంది, అంటే చికెన్ కర్రీ. బయట అయితే మినిమం డెబ్బై ఎనభై రూపాయలు లేకుండా అసలు దొరకదు. కేక్ కేవలం ఫోర్ రూపీస్, బయట పాతి ముప్పై రూపాయలు లేకుండా కేక్ దొరకదు. బిర్యానీ కేవలం ఎనిమిది రూపాయలకి దొరుకుతుంది. బిర్యానీ బయట నూట యాభై రూపాయలు. చేప గ్రేవీ పదమూడు రూపాయలు ఇక్కడ దొరుకుతుంది. అదే బయట అయితే కనుక అరవై డెబ్బై రూపాయలు లేకుండా అసలు దొరికే క్వశ్చన్ లేదు. సో ఇన్ని క్లూలు ఇచ్చాను కాబట్టి మీరు ఈ పాటికి తెలుసుకుని ఉంటారా ఎక్కడో? ఒకవేళ తెలుసుకోకపోతే నేను చెప్తున్నా. ఇవన్నీ భారతదేశంలో పేదలకు అందుబాటులో ఉండే ఆహార పదార్థాలు. ఇవి ఇప్పుడు ఇంతకీ ఎక్కడ దొరుకుతున్నాయో తెలుసా? ఇంత తక్కువ ధరలకి ఎక్కడ దొరుకుతున్నాయో తెలుసా? ఇండియన్ పార్లమెంట్ క్యాంటీన్లో అంటారు. అంటే ఢిల్లీలో మన పార్లమెంట్ ఉంది కదా, ఆ పార్లమెంట్ క్యాంటీన్లో ఇలా రూపాయికి టీ, నాలుగు రూపాయికి ఎంత చపాతి, రూపాయికి చపాతి, టీ రూపాయే, చపాతీ కూడా రూపాయి, భోజనం ఏమో రెండు రూపాయలు. ఇట్లా రకరకాల. అంటే వీళ్ళెవరు చాలా పేదవాళ్ళు అనమాట. వీళ్ళంతా పార్లమెంట్లో వచ్చే పార్లమెంటేరియన్స్, ఎంపీస్ అందరూ పాపం చాలా పేదవాళ్ళు, తినలేరు, కొనుక్కుని తినలేరు అని చెప్పి ఇంత తక్కువ ధరలకు ఇస్తున్నారు. ఈ పేదవాళ్ళకి నెలసరి జీతం ఎంత తెలుసా? ఎనభై వేలు. ఎనభై వేల నుంచి రెండు లక్షల దాకా కూడా ఉందంట. దీని దీనికి ఈ రెండు లక్షలతో ఇంకా అలవెన్స్లు కూడా ఉంటాయి. మళ్ళీ వీళ్ళు ఐదేళ్ళు ఉండేది ఐదేళ్ళు, ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయినా కూడా వీళ్ళకి జీవితకాలం పెన్షన్ కూడా ఉందంట. మరి అంత పేదవాళ్ళకి మరి అంత ఇవ్వాలి, న్యాయమే కదా, అంత తక్కువ రేట్లకి అవన్నీ అమ్మటం. ఇది సమాచార హక్కు చట్టం ద్వారా కొంతమంది తెలుసుకున్న విషయం ఇదంతా. సో ఇది మొత్తం దేశ ప్రజలందరికీ తెలియాలని చెప్పి వీళ్ళు షేర్ చేస్తున్నారు. ఎంత అన్యాయం అండి, బయట పేదవాడికి, ఏ పేదవాడికి ఈ రేట్లలో దొరకవు, అంత పెద్ద పెద్ద ఎంపీలకి అంత తక్కువ రేట్లకి ఇవ్వడం అవసరమా? ఇది క్వశ్చన్. వీళ్ళు చెప్తున్న జోకుల్ని ఫార్వర్డ్ చేస్తుంటాం, ఏదేదో ఫార్వర్డ్ చేస్తుంటాం, ఈ మెసేజ్ని కూడా ఫార్వర్డ్ చేయండి అంటున్నారు. సో అందువల్ల నేను వీడియో చేస్తున్నాను. సో మీరు కూడా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేస్తే అందరూ కూడా ప్రశ్నించాలి, ఎందుకంటే పార్లమెంటేరియన్స్కి అంత తక్కువ రేట్లకి ఇవ్వడం అవసరమా అనేది అందరూ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా ఈయన ఒక లెటర్ కూడా రాస్తున్నారు. ప్రియమైన పిఎం శ్రీ నరేంద్ర మోడీజీ నమస్కారం. ఈ మార్పు చేయండి, మీ నాయకత్వాన్ని దేశం గుర్తిస్తుంది. కనీసం ఇరవై ఏళ్ల సర్వీస్లో ఉండాల్సిన మిగతా ప్రభుత్వ ఉద్యోగులతో పోలిస్తే రాజకీయ నాయకుల పదవీ కాలం కేవలం ఐదు సంవత్సరాలు. దీనికోసం పెన్షన్ ఇవ్వడం తీవ్రమైన అన్యాయం. దీంతో ప్రభుత్వ ఖజానాకు గండిపడుతుంది. ఇరవై ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ కాలం మిలిటరీ సేవలు అందిస్తున్న యువతీ యువకులు మన స్వేచ్ఛను కాపాడుతూ తన ప్రాణాలను పణంగా పెట్టి తమ రిటైర్మెంట్ వేతనంలో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పొందుతున్నారు, అంటే పెన్షన్గా. షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్లు కూడా తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టడం ఎందుకని ఎవరు వివరించలేకపోయారు. ఐదు పద్నాలుగు సంవత్సరాల నుండి మారే కాలావధి వారి అసైన్మెంట్ తర్వాత జీరో రిటైర్మెంట్ ప్రయోజనాలు పొందుతున్నారు. కానీ ఇదే పురుషులు మహిళచే రక్షించబడిన రాజధాని యొక్క సురక్షిత పరిమితుల్లో తమ రాజకీయ పదవులు కలిగి ఉన్న రాజకీయ నాయకులు కేవలం ఐదు సంవత్సరాల పాటు పనిచేసిన తర్వాత పదవీ విరమణపై పూర్తి వేతనం పెన్షన్గా పొందుతున్నారు. పిఎం సార్ పిఎం సార్ ఈ నిర్ణయాన్ని మార్చండి మరియు దేశం మీకు ఎప్పటికీ కృతజ్ఞత ఉంటుంది. జీవితాంతం రాజకీయ నాయకుల పెన్షన్ రద్దు చేయండి. మీరు సబ్సిడీ వదులుకుని మరీ సామాన్య ప్రజలు ప్రేరేపించినట్లే పింఛన్తో సహా ఏకగ్రీవంగా మంజూరు చేసిన అనేక అనర్హమైన విపరీతమైన ప్రోత్సాహకాలు మరియు రాయితీలు వదులుకునేలాగా పిఎం ఎంపీలని ప్రోత్సహించండి. అంటే మన ప్రధానమంత్రి మోడీ గారు తను ఎలాగో ఇలాంటివన్నీ తీసుకోరు, పైగా అందరినీ కూడా ఎక్కువ ప్రయోజనాలు పొందుతున్న వాళ్ళని కొన్ని త్యాగం చేయమని చెప్తుంటారు. అంటే ఇప్పుడు సిలిండర్ సిలిండర్ విషయంలో అలాగే చేశారు. మీరు సిలిండర్ ధరను భరించగలిగిన వాళ్ళు త్యాగం చేయండి అంటే చాలామంది త్యాగం చేశారు. అలా చాలా విషయాల్లో కూడా రిజర్వేషన్ల విషయంలో కూడా అన్నీ మోడీ గారు చెప్తుంటారు, మీరు బాగా డబ్బు సంపాదించుకున్నారు కదా, ఇంకా మీకు రిజర్వేషన్లు ఎందుకు, కొంతమంది వదిలేయండి, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందని అట్లా చెప్తుంటారు. అట్లా ఈ ఎంపీలను కూడా మీరు ఎందుకయ్యా, మీరు బాగా డబ్బు ఉన్నవాళ్ళు, మీరు ఎందుకు మీకు అక్కడ ఎందుకు అంత తక్కువలో ఇవ్వాలి అని వాళ్ళతో మాట్లాడి ఆ రేట్లు అవి పెంచే పని చేయండి అని చెప్పి లెటర్ రాస్తున్నారు. మరియు అది మీతోనే మొదలవుతుందని మేము ఆశిస్తున్నాం. మీరు గొప్ప ప్రేరేపకులు, అనుకూలమైన ప్రతిస్పందన కోసం ఎదురు చూస్తున్నందుకు ధన్యవాదాలు, మీ భవదీయుడు అని చెప్పి ఆయన ఇచ్చారు. సో అంటే ఈయన ఈ మెసేజ్ పంపించిన ఆయన ప్రజల్ని జాగృతం చేయడం మాత్రమే కాకుండా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదండి, అనవసరం ఎందుకు అనవసరంగా వాళ్ళు భరించగలిగిన స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎందుకని చీప్గా వాళ్ళకి ఇవ్వాలి, దానివల్ల ప్రజాధనం వృధా అవుతుంది. ఈ ఈ డబ్బులు వేరే దగ్గర వీళ్ళ దగ్గర నుంచి మామూలుగా బయట ఎంత ఉందో అలాగే తీసుకుంటే కనుక ఆ డబ్బులు ఇంకో దగ్గర వాడచ్చు కదా అనేది ఈయన ఉద్దేశం. సో మంచి మాట ఎవరు చెప్పినా కూడా మనం కూడా ప్రోత్సహించాలి కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని మీరు కూడా అందరికీ షేర్ చేసి చేస్తే కనుక ఇలాంటి మెసేజ్లు మొత్తం ప్రజల్లోకి వెళ్ళి కొంత చర్చనీయాంశం అవుతుంది. కొంత చర్చ జరిగితే మోడీ గారు లాంటి వాళ్ళు కూడా, లేదంటే అక్కడ స్పీకర్ గారు, పార్లమెంట్ స్పీకర్ గారు ఒక నిర్ణయం తీసుకుంటే కనుక మామూలు బయట హోటల్లో ఎలా ఉన్నాయో అక్కడ కూడా అలాగే ఇచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల ప్రజాధనం కొంచెం మరి దుర్వినియోగం కాకుండా ఉంటుంది. సో ఈ వీడియోని అందరినీ షేర్ అందరూ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే వేదాంత ఛానల్, ఇందులో పాలిటిక్స్కి సంబంధించినవి, క్రికెట్కి సంబంధించినవి, భక్తికి సంబంధించిన అన్ని రకాల వీడియోలు వేదాంత ఛానల్లో వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. At the same time political Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పొలిటికల్ అంశాలన్నీ కూడా పొలిటికల్ వేదాంత ఛానల్లో కూడా వస్తుంటాయి కాబట్టి పొలిటికల్ వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.